ఏ హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ Srinu and welcome to Raju Rambai team. నిన్నటి వరకు welcome to srinutv అని చెప్పేసి చెప్తుండే కదా, అయితే ఇవాళ రాజు రాంబాయి టీం అని ఎందుకన్నామంటే ఇంకా కొన్ని గంటల్లో రాజు రాంబాయి టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళని కలవబోతున్నాము. అండ్ వాస్తవంగా రాజు రాంబాయి సినిమా సక్సెస్ అనేది వాళ్ళ టీంకి ఎంత పుషప్ ఇచ్చిందో, ఎంత హ్యాపీనెస్ ఇచ్చిందో, మా టీంకి వాళ్ళని కలుస్తున్నామనే ఆ ఆలోచన ఉందండి. మాకు ఇంతకంటే అంతకంటే ఎక్కువగా హ్యాపీనెస్ ఇస్తుంది. అయితే వాస్తవానికి వాళ్ళని కలిసే అవకాశం వచ్చేదా లేదా అని చెప్పేసి కొన్ని రోజుల్లో ముందు అంటే ఆలోచన లేకుండే మాకు. కానీ మేం చేసినటువంటి అంటే దాన్ని మేము ఏదో పెద్ద కార్యక్రమం చేశాము వాళ్ళ కోసం ఏదో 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 అని చెప్పేసి అయితే అనుకోలేదు. అండ్ దానికి తోడు స్టార్ట్ చేసినప్పుడు కూడా అనుకున్నాం మేమేమనంటే, సరే ఒక విలేజ్ బ్యాక్గ్రౌండ్ నుండి వస్తున్న స్టోరీ అండ్ ఒక మారుమూల ప్రాంతానికి సంబంధించినటువంటి డైరెక్టరు అండ్ ఒక చిన్న స్టేజ్ నుండి ఎదిగినటువంటి ప్రొడ్యూసరు అండ్ అప్పుడే జీవితాన్ని వెతుక్కుంటున్నటువంటి ఒక హీరో కావచ్చు, హీరోయిన్ కావచ్చు, అండ్ వాళ్ళతో పాటు పనిచేసిన కొన్ని వందల మంది ఆ మూవీ టీంకి సంబంధించిన వాళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వాళ్లకు మనం ఒక సపోర్ట్ అంటే జస్ట్ ఒక ఏదో అంటారు కదా రామాయణము సమ్ ఏదో జరిగినప్పుడు దాంట్లో ఉడత సహాయం సమ్ అని ఉంటుంది, అంటే చిన్నదే హెల్ప్, అది చేయాలనే ఉద్దేశంతో చేశాము. అండ్ అప్పుడు అనుకున్నాం ఏమనంటే సరే మనం మనస్ఫూర్తిగా మనకు హ్యాపీనెస్ ఇస్తుంది కాబట్టి ఈ కార్యక్రమం చేస్తున్నాము, మరి భవిష్యత్తులో ఎవరి దగ్గరైనా రెస్పాన్స్ రావచ్చు రాకపోవచ్చు, అదైతే మనకు అసలు దాని గురించి ఆలోచన లేదు అని చెప్పేసి అనుకున్నాము. కానీ అదృష్టం ఏంటంటే మేము చేసినటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో అంటే కొన్ని పాంప్లెట్లు కొట్టియడం కావచ్చు, అండ్ ప్రతి విలేజ్కి వెళ్ళేసి డిస్ట్రిబ్యూట్ చేయడం కావచ్చు, అండ్ మనకు కనబడ్డ ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇస్తూ ఎట్లా ఏంటి అని చెప్పేసి చెప్తా ఉండి ఈ మూవీని జనాల్లోకి తీసుకెళ్ళడానికి మేము చేసిన ప్రయత్నం ఏదైతే ఉందో వాస్తవానికి చాలామంది కొన్ని లక్షల మందికి మేము పెట్టినటువంటి ప్రతి వీడియో కూడా two millions, three millions, minimum ఒక ఫోర్ ల్యాక్స్ ఫైవ్ ల్యాక్స్ ఆ రీచ్ అనేది పోయింది. సరే మేము చేసిన ప్రయత్నం అయితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయిందని చెప్పేసి మేము అనుకున్నాము. ఆ సక్సెస్లో భాగంగానే ఇంకొక మాకు విపరీతమైన హ్యాపీనెస్ని కలిగించే ఇన్సిడెంట్ ఒకటి జరిగింది. ఏమనంటే రాజు రాంబాయి డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో సాయిలు అన్న, మెసేజ్ చేయడం జరిగింది. అండ్ దాని తర్వాత ప్రొడ్యూసర్ గారు వేణు అన్న ప్రత్యేకంగా ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసేసి మీరు చాలా మంచి పని చేశారు, అండ్ ఎందుకని ఈ ఆలోచన వచ్చిందని చెప్పేసి ఫస్ట్ క్వశ్చన్ నన్ను అడగడం. అండ్ ఇదంతా అది వేరేలాగా అనిపిస్తుంది. కాబట్టి వాళ్ళని ప్రత్యేకంగా కలవడానికి మేము ఖమ్మం నుండి అయితే హైదరాబాద్ అయితే రావడం జరిగింది. ఇంకా కొన్ని గంటల్లో వాళ్ళని కలవబోతున్నాము. అండ్ ఇది కేవలం srinutv అంటే ఇది కేవలం శ్రీను మాత్రమే కాదు, ఇందులో మహేందర్ ఉన్నాడు, అరవింద్ ఉన్నాడు, ప్రభాస్ ఉన్నాడు, అండ్ ఎంతోమంది ఎంతోమంది సపోర్ట్తో ముందుకెళ్తున్నాము. ఎంతోమంది దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు కాబట్టి ముందుకెళ్తున్నాము. కాబట్టి ప్రయత్నం మేమందరం కలిసే చేశాము కాబట్టి దాని ప్రతిఫలం ఉన్నా ఇంకేదైనా ఉన్నా లాస్ ఉన్నా కానీ అందరం కలిసే భరించాలని సరే ఇవాళ ప్రతిఫలమే అందుకుందాము. ఆ టీంని కలిసే అవకాశం వచ్చింది కాబట్టి అందరం కూడా వస్తున్నాము. అండ్ కొన్ని గంటల్లో అయితే కలుస్తున్నాము. సరే ఒకసారి అరవింద్ ఏమైనా మాట్లాడతాడేమో, చిన్న వాయిస్.
సో ఇందాకలా నిజంగా యాక్చువల్గా శ్రీనన్న అన్నట్లు మనం దేన్ని ఆశించకుండా మనస్ఫూర్తిగా మనలాంటి కుటుంబంలో నుంచి వచ్చిన ఒక సాధారణమైన డైరెక్టరు ఒక సినిమా తీశాడు. ఆ సినిమా మన పల్లెలల్లో మన విలేజ్లలోకి సంబంధించినటువంటి సినిమా. సో ఆ సినిమా బ్రతకాలి, ఆ డైరెక్టరు అంటే ఇట్లాంటి కొత్త డైరెక్టర్లు ఇంకా ముందుకు రావాలి. ఎంతో కష్టపడి సినిమానే నమ్ముకొని తీసినటువంటి సాయిలు అన్న ఈరోజు ఆ సినిమా సక్సెస్ని అందుకుంటున్నాడు. సో ఆయన ఇంకా ఇంకొద్దిగా సక్సెస్ రేట్లోకి వెళ్ళాలి అని చెప్పేసి చిన్న ఆలోచనతోని, సపోర్టివ్గా ఉండాలన్న ఆలోచనతోని మనం పాంప్లెట్స్ కానివ్వండి, అదేవిధంగా ఫ్లెక్సీలు కొట్టించి ప్రతి గ్రామానికి ప్రతి ఇంటికి వెళ్ళి సినిమాని చూడాలి అని జనాలలో ఒక ప్రోత్సాహాన్ని అయితే తీసుకొచ్చాం. అది కూడా ఎందుకు చేసామనంటే మన మనిషి, మన ఇంట్లో నుంచి వచ్చిన మనిషి ఎలా అయితే బాగుపడాలి అని మనం కోరుకుంటామో అదేవిధంగా సాయిలు అన్న కూడా అదే విధంగా బాగుపడాలి అని చెప్పే ఉద్దేశంతో కోరుకున్నాం. మనం అది చేసేటప్పుడు ఏమి వితౌట్ ఎక్స్పెక్టేషన్స్, వాళ్ళు మనకు ఫోన్ చేయాలి, మనల్ని పిలవాలి, నలుగురిలోకి వెళ్తాం, మనం ఫేమ్ అవుతాం, అది ఇదని ఏ ఆలోచన లేదు. మాకున్నది ఒకటే ఒక మైండ్ సెట్, మనోడికి మనం సపోర్ట్ చేయాలి, సినిమాని బ్రతికించాలన్న ఆలోచన ఒకటే. సరేగా ఎవరైనా చేస్తారా చెయ్యరా అనేది సినిమా అన్నట్లు అది తర్వాత సంగతి, మనం పెద్దగా దేన్ని పట్టించుకోలేదు. మనం అదే పనిగా చేసుకుంటూ వెళ్ళాం. అది మన డైరెక్టర్ గారు అండ్ అదేవిధంగా ప్రొడ్యూసర్ గారి కంట్లో అయితే పడ్డది. పడ్డ తర్వాత వాళ్ళు అన్నకి కాల్ చేయడం జరిగింది, మెసేజ్ చేయడం జరిగింది. సో మీరు మా కోసం ఇంత చేస్తున్నారు, ఒకసారి మిమ్మల్ని కలుస్తాం అని అని చెప్పేసి అంటే మాకు చాలా సంతోషం వేసింది. సో ఆ సంతోషంలో భాగంగానే ఇప్పుడు వాళ్ళతోను కూడా ఈ సంతోషాన్ని పంచుకొని వాళ్ళ మూవీ టీంని కలిసి అసలు ఆ మూవీ వెనుకున్న కథ, మూవీ తర్వాత జరుగుతున్నటువంటి కథ, పాస్ట్ ప్రజెంట్ అండ్ ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది అనేది చిన్న డిస్కషన్తోని తెలుసుకుందాం అని చెప్పేసి మనం అన్నోళ్ళ దగ్గరికి వెళ్తున్నాం. సో వెళ్ళిన తర్వాత ప్రతి ఒక్కటి వాళ్ళని అడిగే క్వశ్చన్లు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. మీరు కూడా తెలుసుకోని విషయాలు ఏమన్నా ఉంటే ఖచ్చితంగా మీరు ఈ వీడియో కింద కామెంట్ చేయండి, అవి అడుగుతున్నాం. మీకు కూడా కొత్త కొత్త విషయాలన్నింటినీ తెలియజేయడానికి మేము వెళ్తున్నాం.
ఇంత సపోర్ట్ అండ్ ఆదరణ ఇచ్చిన ప్రతి ఒక్కరికి, ఎందుకంటే ప్రతి ఒక్కటి three millions four millions views అయితే వెళ్ళాయి. చాలామంది అయితే మనల్ని కామెంట్ చేయడం జరిగింది మన వీడియోస్ కింద అండ్ షేర్లు కొట్టారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much. Me support ఇంకా ఇంతే ఉండాలి. ఇంకా మరిన్ని మంచి మంచి కంటెంట్స్తో మీ ముందు ఖచ్చితంగా వస్తాం. Thank you, thank you for the love.